హాయ్, హలో, నమస్తే. నిజంగా ఇదొక అద్భుతం అని చెప్పుకోవచ్చు. జుంబా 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 అంటేనే ఒక అద్భుతం. ఈ వెరైటీ గురించి ఒకసారి రైతు మాటల్లోనే విందాం.
నా పేరు పొన్నం తిరుపతి, మా దత్తోజిపేట గ్రామము, రామడుగు మండలము. నేను గత మూడు సంవత్సరాల నుండి Manani Seeds వారి జుంబా విత్తనాలు వాడుతాను వాడుతున్నాను. పోయిన సంవత్సరము యాసంగి ఎకరానికి నలభై ఒక క్వింటాలు ఏమో వచ్చింది. మొత్తం మూడు ఎకరాలలో నూట ఇరవై రెండు క్వింటాలు ఈ విత్తనాలు వచ్చినాయి. మా ఊరిలోని రైతులందరూ సగానికి ఎక్కువ మంది ఇదే Manani Seeds వారి జుంబా విత్తనాలు వేసిండ్రు. వర్షాకాలం కూడా యాసంగి పొలం లెక్కనే ఉండింది కాబట్టి ఇప్పుడు కూడా నూట ఎకరాన నలభై క్వింటాల చొప్పున నా ఉన్న మూడు ఎకరాల పొలంలో నూట ఇరవై రెండు క్వింటాలు వస్తాయని నేను ఆశిస్తున్నాను.
చూశారు కదా, రైతు పొన్నం తిరుపతి గారు చెప్పిన మాటలు వింటుంటే ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. తిరుపతి గారు ఇంత మంచి విత్తనాలు అందించే Manani Seeds కంపెనీ యజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు. నమస్కారం.